మొంథా తుఫాను కారణంగా దెబ్బతిన్న రోడ్ల మరమ్మత్తు పనుల్ని వెంటనే పూర్తి చేయాలి. వైఎస్ఆర్సీపీ జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు గారు. పెనుగంచిప్రోలు మండల పరిధిలో పూర్తిగా దెబ్బతిన్న రహదారులు, వాహనాలు రాకపోకలు సాగించే ప్రయాణికులు నరకయాతన. పెనుగంచిప్రోలు మండల పరిధిలోని ఇటీవల మొంథా తుఫాను కారణంగా కురిసిన భారీ వర్షాలకి దెబ్బతిన్న రోడ్ల మరమ్మత్తు పనుల్ని వెంటనే పూర్తి చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు గారు డిమాండ్ చేశారు. గురువారం స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి మండలంలోని ముచ్చింతాల గ్రామ పరిధిలోని రోడ్లని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అకాల వర్షాల కారణంగా నిత్యం ప్రయాణికుల రద్దీతో ఉండే రోడ్డు అధ్వానంగా గుంతలమయంగా మారిందని అన్నారు.
నమస్కారం. ఈరోజు స్థానిక ముచ్చింతాల గ్రామ ప్రజానీకం మా రోడ్డు నడవటానికి కూడా దుర్భరంగా ఉంది. కనీసం మోటార్ సైకిల్ అటు వెళ్ళి ఇటు రావాలన్నా కానీ, ఆటోల్లో ప్రయాణికులు తిరగాలన్నా కానీ చాలా ఇబ్బందిగా ఉంది. దీన్ని దయచేసి పరిశీలించండి అని చెప్పి మరి ఈ రోజున ముచ్చింతాల ప్రజానీకం కోరడంతో నేను కానీ, మా ఎంపీపీ మార్కపూడి గాంధీ గారు కానీ, జెడ్పీటీసీ మరి అలానే మాజీ మండల పార్టీ అధ్యక్షులు ఓట్ల నాగేశ్వరరావు కానీ స్థానిక నాయకులతోని మరి రావడం జరిగింది ఇక్కడికి. ఈ రోజున పెనగంచిప్రోలు నుంచి ముచ్చింతాల వయా తాళ్లూరు వెళ్లే రోడ్డు చూస్తే మరీ ఘోరంగా ఉంది. మొన్న మొంథా తుఫాను వలన మొత్తం కూడా రోడ్డు నామరూపాలు లేకుండా కొట్టుకుపోయింది. ఇవాళ ఇక్కడ చూస్తుంటే ఆటోలు ఇప్పుడు మా పక్క నుంచి వెళ్తా ఉన్నాయి. మనుషులు దిగి ఖాళీ ఆటో పోయి అవతల నుంచుంటే మళ్ళీ వీళ్ళందరూ కూడా నడుచుకుంటూ వెళ్లే పరిస్థితి. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వాన్ని, స్థానిక శాసనసభ్యుడు తాతయ్య గారిని కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. మరీ మోకాళ్ల లోతు గుంటల్లో వాహనాలు తిరగాలంటే కష్టంగా ఉంది కాబట్టి దయచేసి ప్రజానీకాన్ని దృష్టిలో పెట్టుకొని, వారి యొక్క భద్రతను దృష్టిలో పెట్టుకొని మీరు వెంటనే ఈ రోడ్లన్నీ కూడా రిపేర్ చేయించాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ముచ్చింతాల తాళ్లూరు పోయే రోడ్డు కానీ, అక్కడి నుంచి ఖమ్మంపాడు పోయే రోడ్డు కానీ, లేకపోతే వేములనర్వ వేమవరం పోయే రోడ్డు కానీ, అలానే సుబ్బాయిగూడెం రోడ్డు కానీ, ఇటు ముళ్లపాడు రోడ్డు కానీ, అటు వస్తే అన్నిగండ్లపాడు రోడ్డు కానీ, శివాపురం రోడ్డు కానీ, గుమ్మడిదూరు రోడ్డు కానీ, ఇవి ప్రధానంగా ఈ రోడ్లు ఈ నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో ముఖ్యంగా డ్యామేజ్ అయినాయి మొన్న మొంథా తుఫాను వలన. ఎందుకంటే అక్కడ మైసమ్మ గండి దగ్గర మీరు గనక మరి ఈ కూటమి ప్రభుత్వం గత సంవత్సరం ఏర్పడిన గండ్లు గనక మీరు పూడ్చున్నట్టయితే ఇవాళ ఈ నీళ్లు మొత్తం కూడా ఈ పొలాల మీద నుంచి ఈ రోడ్లు మీద ప్రవహించడం, ఈ రోడ్లన్నీ కొట్టపోకుండా ఉండేవి. కేవలం ఈ రోడ్లు ఇవాళ కొట్టపోయినాయి అంటే వేమవరం రోడ్డు కొట్టపోయినా, ముచ్చింతాల రోడ్డు కొట్టకపోయినా, లేకపోతే అనిగండ్లపాడు రోడ్డు.